ఫ్రెండ్స్, మన నల్లోడు పిల్లలు చూసారా? సెవెన్ బ్లాక్, టూ వైట్, మిగతావన్నీ సిక్స్ బ్రౌన్ కలర్స్ పిల్లలు అయితే ఉన్నాయి. వీటిని ఎలా కాపాడుతాడో చూడాలి మరి. వీడు అసలు ఫస్ట్ టైం సరిగ్గా అనగలేదండి గుడ్ల మీద. తర్వాత సెకండ్ డే నుంచి బాగానే అణిగాడు. మేము ఫిఫ్టీన్ పెడితే ఫిఫ్టీన్ చేశాడు. హండ్రెడ్ పర్సెంట్ రిజల్ట్ అయితే వచ్చింది. నాకైతే చాలా హ్యాపీగా ఉంది. నేను ఫస్ట్ టైం అయితే ఇది పెట్టడం, గూడైతే సక్సెస్ అయితే చేసినాయి. ఇవి ఈ సెట్ ఈ మెస్లోంచి అయితే చిన్న చిన్న మెస్లోంచి అయితే కోడిపిల్లలు బయటకైతే వచ్చేస్తాయి. కొంచెం ఫోర్ డేస్ ఫైవ్ డేస్ అయితే కొంచెం పెద్దవి అవుతాయి కదా, అప్పుడు కొంచెం బయటికి రావడం అయితే కష్టంగా ఉంటుంది. ఒకే ప్లేస్లో అయితే ఉంచట్లేదండి, కొంచెం మార్చాలి. ఎందుకంటే ఇవి రెట్టలు అవి వేసేస్తాయి కదా, అందుకని నేను ఒక రోజుకి టూ టైమ్స్ ప్లేస్ అయితే మార్చుతున్నాను. చూసారా అది ఎలా చూస్తుందో. Okay, bye bye friends.